హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు వడి చేపలతో చుక్క నూనె లేకుండా కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ చేపల్ని వడి చేపలు అంటారు, ఇది నత్తళ్ళు అంటారు, ఒక్కో దగ్గర ఒక్కో రకంగా పిలుస్తుంటారు. దీన్ని వడి చేపలు అంటాము మేము. ఈ చేపల్ని చుక్క నూనె లేకుండా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నీట్గా కడిగి పెట్టుకున్న వడి చేపలు, ఎర్రగడ్డలు, టమోటా, కల్లుప్పు, కారం తగినంత, పసుపు ఒక స్పూను, నీసు వాసన లేకుండా, పులుసు చింతపండు పులుసు పోసుకుందాం. పులుపు తగినంతగా వేసేసుకోవాలి. చూసారు కదా, దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. కూర ఉడికిందామో చూద్దాము. కూర సగం ఉడికిపోయింది. పచ్చిమిర్చి వేసుకుంది, ఇది ఆప్షనల్ మాత్రమే, ఇది మా నాన్నకి ఇష్టం అని అందుకని పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. కారం తిన్నోళ్ళు అయితే వేసుకోవలేదు, ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. అంటే ఇది ఉడి ఉడికేసిన అది బాగా ఉడికిపోద్ది కదా, అప్పుడు దించేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా నాన్నకేసి మా నాన్న ఎలా ఉందో చెప్తాడు, చూద్దాం. మీకు నచ్చినట్లయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మరి ఒకసారి చూడండి, దీంట్లో అయితే ఒక్క చుక్క ఒక్క డ్రాప్ కూడా నూనె లేకుండా చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే మా నాన్నకైతే వేస్తున్నాను, మా నాన్న ఏం చెప్తాడో చూద్దాం. బాగుందనా?
బాగుంది బాగుంది.